నా కోసం ఎవరైనా వెయిట్ చేస్తున్నారా?
వాసు అని ఒక అతను వెయిట్ చేస్తున్నాడు సార్.
యూజ్లెస్ ఫెలో, కలవాల్సిన అవసరం లేదు చెప్పు.
Sir good morning sir. ఆ రోజు ఆడిషన్ రావడం కుదరలేదు సార్.
ఆడిషన్ చేసే సమయం 5 నిమిషాలు, నీకు ఆ టైం కూడా లేదా?
టైం లేక కాదు సార్, టైం బాగోలేదు సార్. ప్లీజ్ సార్, ఒక్క ఛాన్స్ ఇవ్వండి సార్, ప్రూవ్ చేసుకుంటాను.
ఏమని లేటుగా రావడం మాకు హ్యాబిటేనా?
లేదు సార్, నాకు టాలెంట్ ఉందని. I'm sorry sir, sorry sir. అది ఇవ్వండి సార్, నేను పట్టుకుంటాను.
నో నీడ్, నా బ్రీఫ్ కేస్ నేను పోసుకుంటాను.
పర్లేదు సార్, పర్లేదు ఇవ్వండి సార్, ఏమనుకోండి sir please.
No no, I said no no.
Vasu time sir, please sir, నేను చెప్పేది వినండి సార్, ప్లీజ్ సార్, నేను చెప్పేది
ఇవ్వు. నేను ఉద్యోగంలో చేరినప్పుడు కొన్న బ్రీఫ్ కేసు. ఛీ ఛీ ఛీ. ఓ
చూసుకోలేదు సార్. అయ్యో sir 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 sir, మీరు ఒక్క 5 నిమిషాలు నేను చెప్పేది వినండి సార్. ఆ తర్వాత ఆడిషన్ రాకపోవడం కరెక్ట్ అని మీరే ఒప్పుకుంటారు సార్.
అక్కర్లేదు, వినకపోయినా ఒప్పుకుంటాను.
Good joke sir. ఆ రోజు ఆడిషన్కనే బయలుదేరాను సార్. దారిలో ఫ్లైఓవర్ దగ్గర రెడ్ సిగ్నల్ పడిందండి. హైదరాబాద్లో అందరిలాగానే రెడ్ సిగ్నల్ పడినా ఆకుండా మేము వెళ్ళిపోయామండి. అదే టైంలో వెనక నుంచి కూడా వచ్చి గుద్దేశాడండి. అది అలా
వద్దు, ఇంకా నా జీవితంతో ఆడుకోవద్దు.
ఆడుకోను.
మరొక్కసారి ఈ ఏరియాలో కనిపించావంటే న్యూసెన్స్ కేసు పెట్టి మరీ అరెస్టు చేయిస్తాను. పొద్దున్నే లేచి ఎవడి క్యాసెట్ విన్నాను, రాంగ్ ట్యూన్స్.
వెళ్ళిపోవటమేనా? నాన్నగారు మీరు చెప్పినట్టు వింటాను, ఆ మ్యూజిక్ జోలికి వెళ్ళను అని ఒక్క మాట అన్నాడా?
ఇప్పుడు అంటున్నా నాన్నగారు. అవును నాన్నగారు, నా తప్పు నేను తెలుసుకున్నాను, నా కళ్ళు తెరుచుకున్నాయి.
అదేంట్రా పరాయి వాళ్ళలాగా అక్కడే నించున్నావు, లోపలికి రా బాబు.
లేదమ్మా, నాన్నగారు పర్మిషన్ లేకుండా రాను.
చూసారండి?
డాడీ, రోడ్డు మీద రాంగ్ రూట్లో వెళుతూ ఎవరైనా యాక్సిడెంట్ చేశారనుకోండి, ముందు హాస్పిటల్కి తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేయించాకే కదా కేసు పెడతారు. అలాగే అన్నయ్య చేసిన తప్పుకి ముందు ఇంట్లోకి పిలిచి ఆ తర్వాత మీ ఇష్టం వచ్చిన పనిష్మెంట్ ఇవ్వండి. ప్లీజ్ డాడీ, అన్నయ్యని రమ్మని చెప్పండి ప్లీజ్.
ఇంకా ఏంటండి ఆలోచిస్తున్నారు? మీ మాట వింటానంటున్నాడుగా.
ఇక జన్మలో మ్యూజిక్ మాట ఎత్తను నాన్నగారు. కనీసం టేప్ రికార్డర్ కూడా విన్ను.
సరే, ఏదో ఒకటి ఆడో మనం.
లోపలికి రా.
అన్నయ్య, లోపల రా.
నువ్వు వెళ్ళు, నేను తర్వాత వస్తాను.
ఓకే.
వెళ్ళు.
ఏంట్రా ఇది? నిన్న దాకా మ్యూజిక్ కోసం ఫ్యామిలీని కూడా వదిలేస్తాను, ఆఫ్టర్ ఆల్ ఒక అమ్మాయి కోసం మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతావా?
యాడ్స్ చేస్తాం, ప్రోగ్రామ్ ఇస్తాం అని చెప్పేసి వాళ్ళ అడ్వాన్స్ తీసుకున్నాం తెలుసా? వాళ్ళ సంగతి ఏం చేద్దామమ్మా?
మొన్న మీ నాన్న పిలిచినప్పుడు వెళ్ళిపోయినా హ్యాపీగా ఫీల్ అవ్వాలరా, కానీ ఇప్పుడు అమ్మాయి కోసం వెళ్ళిపోతున్నా చూడు. అదే
అంటే మీ నాన్న కోసం ఐపీఎస్ చదువుతావా? ఎంతకాలం మాతో చెప్పిందంత అబద్ధమా?
అయిపోయిందా? దివ్యని ప్రేమించడానికి మ్యూజిక్ చేయకపోవటానికి సంబంధమే లేదు. నాకు మ్యూజిక్ అంటే ఇష్టం, దివ్య అంటే ఇష్టం. ఏ రెండు కోరుకోవటం తప్ప? ఒక మనిషి గొప్పవాడు కావాలంటే వాడు ప్రేమించకూడదా? లేకపోతే ఏ అమ్మాయి వైపు తలెత్తి చూడకుండా ఉంటే వాడు గొప్పవాడు అయిపోతాడా? ఆఫ్టర్ ఆల్ మనం తినే భోజనంలో నాలుగు కూరలు కావాలి, జీవితంలో మాత్రం ఒక మ్యూజికే కావాలా? బతికినంతకాలం ఒకే పని చేస్తానంటే కుదరదురా. స్కూల్లో కూడా చదువుతో పాటు గేమ్స్కి టైం ఉంటుంది. అలాగే లైఫ్లో కెరియర్తో పాటు ప్రేమకు కూడా చోటు ఉంది. ఇది మీరు నమ్మకపోవచ్చు, కానీ నేను నమ్ముతున్నాను. నేను ఇంటికి వెళ్ళడం కోసం మా నాన్నతో మ్యూజిక్ వదిలేశానని అబద్ధం చెప్పాను. ఎందుకో తెలుసా? దివ్య కోసం. రే, ఐశ్వర్యరాయని అమలాపురంలో ఉండి ప్రేమిస్తే సరిపోదరా, బాంబేకి వెళ్ళి ప్రేమించాలి. అందుకే నేను ఇంటికి వెళ్తున్నాను. ఒక్కసారి తను I love you చెప్పని, ప్రేమిచ్చే ఇన్స్పిరేషన్ ఎంత గొప్పదో మీ అందరికి ప్రూవ్ చేస్తాను. అప్పుడు చూపిస్తారా నా మ్యూజిక్ అంటే.
అయ్య బాబోయ్ మాలతి, ఇప్పుడు నన్ను చూసిందంటే బైక్ లేదని వీక్ ఫెయిల్ అనుకుంటుందేమో. Hi Malathi.
Hi Balu.
If you don't mind నీతో కొంచెం మాట్లాడాలి.
డబ్బులు ఏమైనా కావాలా?
చేసే డబ్బులు కదా. నా మీద నీకున్న ఒపీనియన్ అంటే తెలుసుకుందామని.
హలో సార్, సైకిల్ మీదేనా?
యారా, నేను నీకంటే సైకిల్ మీద తిరిగి వాళ్ళ కనపడుతున్నానా?
సారీ సార్, రోజు సైకిల్ దొరికితే ఇంత లావేలా ఉంటారు. <laughs> Thank you sir.
<laughs> Do you know Malathi, నేను అసలు ఇప్పుడు బైక్ నుంచి కాల్ కింద పెట్టను. ఈ బండి మందా డ్రాప్ చేయనా?
నిజాలు చెప్పే అలవాటు ఎలాగూ లేదు, కనీసం అబద్ధం చెప్పడమే నేర్చుకోరా.
మాలతి,
ఈ బండి నాదిరా.
దివ్య ఇక్కడే ఉందిరా, పక్కనే ఉంది. ఏదో ట్రై చేయి. Go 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 go, come on come on. Okay
Radhi, paper ఎక్కడుంది? హాల్లో ఉంది దివ్య.
హాల్లోకి వస్తున్నావా? ఓకే. పేపర్ ఎక్కడ? ఓకే, here I come.
మీరు పేపర్ మీరు చదువుతున్నా? ఓకే ఓకే, వద్దు మీరు చదవండి.
మీరు చదవండి. నో నో, it's okay, నాదైపోయింది. అరే please, it's okay, it's okay.
I don't want to disturb you actually. Fourth page లో one important matter, please.
Yeah okay, yeah take your time, no problem.
Sorry.
అప్పుడే డ్రీమ్ వేసేవారా వాసు? ఇదే టూ మచ్. ఇంకా రాదేంటి దివ్య? ఈయనేంటి ఇక్కడ?
రై, రిటైర్ అయిన వాళ్ళలాగా పేపర్ చదువుతూ కూర్చోపోతే పనికొచ్చేది ఏదైనా చదువుకోవచ్చుగా.
నాన్న యా.
Useless fellow.
మీ అబ్బాయే అండి? హలో, I'm సుబ్రమణ్యం, ఏసీపీగా రేపే జాయిన్ అవుతున్నాను. మీరేం చేస్తుంటారు?
భోజనం చేస్తుంటారు.
ఏంటి సార్ అలాంటి ఆయన దగ్గర పెట్టుకుని మీరేం చేయకపోవడం ఏంటండి? అసలు ఆయన కొడుగ్గా పుట్టడమే మీరు చేసుకున్న అదృష్టం. Very bad, మీరు టైం వేస్ట్ చేస్తున్నారు. మీరు ఓ పని చేయండి, మీరు ఐపీఎస్ చేయండి, మీకు నేను హెల్ప్ చేస్తాను. మీకు ఎనీ డౌట్ అర్ధరాత్రి అయినా సరే తలుపు కొట్టండి.
తలుపు కాదురా, ఐరన్ రాడ్తో నీ తల మీద కొడితే దరిద్రం వదిలిపోతుంది. ప్రపంచంలో వీడొక్కడే ఐపీఎస్ పాస్ అయినట్టు స్వీట్లు పట్టుకుని ఇంటికొచ్చాడు. వాణ్ణి చూపించి ఈయన అన్నయ్యని తిట్టడం. డాడీని కలవాలంటే స్టేషన్కి వెళ్ళి చావచ్చుగా. ఇదిగో కాఫీ.
నువ్వే ఇవ్వచ్చుగా.
వాడి కలపడమే ఎక్కువ, ఇవ్వడం కూడానా?
ఓకే.
రాధి, ఆ ఐపీఎస్ అబ్బాయి వచ్చినట్టున్నాడు.
ఆ వచ్చాడు, నువ్వు కూడా వెళ్ళి నించో, నీ కాళ్ళకి దండం పెడతాడు.
ఉంటాను సార్, నేను వెళ్ళి క్వార్టర్స్ అవి చూసుకోవాలి.
అలాగే బాబు, వీలున్నప్పుడు లంచ్కి రా.
అలాగే సార్.
ఎలా వెళ్తావు?
జీప్ ఇంకా రాలేదు, అందుకని ఆటోలో వెళ్తాను.
ఎందుకు ఆటోలో వెళ్ళటం? మావా డ్రాప్ చేస్తాడు. వాసు
ఏంటి నాన్నగారు?
ఎందుకులేండి, ఆయనకేమో పనుందేమో.
ఖాళీగానే ఉన్నాడు. నిన్ను డ్రాప్ చేస్తే కనీసం ఆ 10 నిమిషాలన్నా బిజీగా ఉంటాడు. వీరిని డ్రాప్ చేసిరా.
అలాగే.
వస్తానండి.
మంచిది.
వాసు, ఒక నిమిషం. పైకి చెప్పట్లేదు కానీ 7 yearsగా ఐపీఎస్ సెలెక్ట్ అవునందుకు మీ ఫాదర్ ఫీల్ అవుతున్నారయ్యా. నన్ను చూడు, డైరెక్ట్గా సెలెక్ట్ అయ్యాను, ఒకే అటెంప్ట్. ఏదైనా సాధించాలంటే పట్టుదల ఉండాలి. Don't be lazy యార్. ఇప్పుడు కష్టపడ్డావు అనుకో తర్వాత సుఖపడతావు, ఇప్పుడు సుఖపడ్డావు అనుకో తర్వాత కష్టపడతావు. ఇలా తిరిగేస్తే పని అవదు వాసు.
ఫ్యాంటాస్టిక్, అదరు కొట్టేసావు వాసు.
అది మీరు చేస్తారా?
<laughs> అది నా వల్ల ఎలా అవుతుంది?
నాకు ఐపీఎస్ అంతే.
Sorry Vasu, I'm really sorry. చదువుకుంటే చాలా గొప్ప విషయాలు ఉన్నాయని నాకు ఈ రోజే తెలిసింది.
It's okay, రండి వెళ్దాం.
లేదు వాసు, నీలాంటి టాలెంటెడ్ పర్సన్ లిఫ్ట్ ఇచ్చేంత గొప్పవాడిని కాదు నేను. All the best, bye.
Thank you.